హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ రోటి పచ్చడి అండి. మరి మామిడికాయ రోటి పచ్చడి నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియో కాల్ అయితే చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ రోటి పచ్చడి అండి. మామిడికాయ రోటి పచ్చడి నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నానండి. కడిగి శుభ్రంగా కడిగి పెట్టాను ఒక మామిడికాయ. మరి అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. కొద్దిగా కారము, ఎల్లిపాయలండి పొట్టు తీసి పెట్టాను, ఉప్పు, పోపు దినుసులు, కరివేపాకు, మామిడికాయ అండి. కావాల్సినంత ఆయిల్ అండి. అంతేనండి ఇంకా మన మామిడికాయ రోటి పచ్చడికి కావాల్సినవి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ముక్కలు ముక్కలు చేసి పెడతాను, ముక్కలు ముక్కలు కట్ చేసి పెడతానండి. ఆ ప్రాసెస్ అయితే చూద్దాం ఇప్పుడు. ఈ విధంగా అయితే శుభ్రంగా కడిగి తుడిచి పెట్టానండి, తడి లేకుండా. ఎందుకంటే మనకు ఒక వారము రెండు వారాలు అయినా కూడా ఇది బాగా చెడిపోకుండా ఉంటుందండి, వాటర్ తగలకుండా ఉంటే. అందుకని నేను శుభ్రంగా కడిగి తుడిచి బాగా తుడిచి పెట్టానండి. ఇప్పుడైతే దీన్ని కట్ చేస్తాను. ఇది తీసేస్తున్నాను. ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసి పెడతానండి. పండు కాయ ఇట్లా అండి ముక్కలు ముక్కలు కట్ చేసినాను. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టానండి. చిన్న చిన్న ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టాను. మరి ఇప్పుడైతే దీన్ని రోట్లేసి బాగా నూరుతానండి. కొద్దిగా కారం వేస్తున్నాను. ఒక మామిడికాయనే కదా, ఒక స్పూన్ వేస్తున్నానండి. ఒక స్పూను మామిడికాయ కదా, పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసాను. అది కూడా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా అయితే దంచుదామండి. ఆ ఉప్పు గల్లుప్పు కదా, అది కొంచెం మెదిగేంత వరకు కొంచెం బాగా దంచుతాను. పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి వాటర్ తగలకుంటే నెలైనా ఉంటుందండి ఇది. ఇలా కూడా నిలువ పచ్చళ్ళు పెట్టొచ్చండి ఈ పచ్చడి కూడా. కాకపోతే మనం రోట్లో నూరుకునేది కదా, మా అన్ని రోజులు అయితే పెట్టుకోంలే, తొందరగా అయిపోతుంది. కానీ ఇట్లా ఈ విధంగా తడి తగలకుండా ఉంటే నెల రెండు నెలలైనా కూడా చాలా చాలా బాగుంటుందండి, చెడిపోకుండా పచ్చడి.
బాగా సాల్ట్ అది ఉప్పు అయితే బాగా మెత్తగా అయిందండి. నేను మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. మా కారం అండి చాలా అంటే చాలా కారం ఎక్కువ, ఘాటు ఎక్కువ ఉంది, అందుకే నేను కొద్దిగా వేసాను. ఒక స్పూనే వేసాను ఒక మామిడికాయకు. మీరు ఒకవేళ కారాన్ని బట్టి మీరు కారము కారం కొద్దిగా తక్కువ ఉంటాయి కదండి కొన్ని కారాలు, అట్లా కారాన్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేసుకోండి. మాదైతే కొంచెం కారం ఎక్కువ ఉంది కాబట్టి, ఘాటు ఎక్కువ ఉంది కాబట్టి నేను తక్కువనే ఒక స్పూనే వేసాను. కానీ మీరు వేసుకునేటప్పుడు మీ కారాన్ని బట్టి ఒకటి పడుతుందా, ఒకటిన్నర పడుతుందా, రెండు పడుతుందా చూసుకొని వేసుకోండి. వేడన్నంలోకి ఇంకా మామిడికాయ పచ్చడి తాలింపు పెట్టుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి. ఇది రోట్లో పచ్చడి కదా, చాలా బాగుంటుందండి నిజంగా. ఈ విధంగా అయితే మెత్తగా దంచానండి. మెత్తగా అంటే మెత్తగా కాదు, కొంచెం కచ్చపచ్చగానే దంచాను. మరి ఇట్లనే ఉండాలి పచ్చడి అంటే, మరి మెత్తగా దంచకూడదు కదా. కొంచెం అన్నం తింటప్పుడు ఇవి పంటికి తగులుతుంటేనే బాగా టేస్ట్ ఉంటాయి కదా, అందుకని నేను కొంచెం కచ్చా పచ్చగానే దంచాను. మరి ఇప్పుడైతే ఎల్లిపాయలు వేస్తానండి. మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఎల్లిపాయలు వేస్తున్నాను. చట్నీలలో ఏ దాంట్లో అయినా ఎల్లిపాయలు ఉంటే చాలా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అందుకే పచ్చళ్ళల్లో ఎల్లిపాయలు వేసేది ఎక్కువ. నిజంగా అండి చాలా బాగుంటుంది పచ్చడి, రోటి పచ్చడి కదా. మనము ఇట్లా ఇట్లనే కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. అసలు తాలింపు అవసరమే లే రోటి పచ్చళ్ళకు. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. మనకేం తినబుద్ధి కానప్పుడు ఇంకా ఎప్పుడంటే ఎప్పుడు మామిడికాయలు ఉండవు కదా, ఇంక ఇప్పుడు ఈ సీజన్లో తినాల్సిందే కదండి. అందుకే ఎప్పుడు ఇంకా దొరకవు కాబట్టి మనకు సీజన్లోనే కాబట్టి రోటి పచ్చళ్ళు నిల్వ కూడా ఉంటాయి. ఇట్లా ఈ విధంగా తడి లేకుండా చేసి పెట్టుకుంటే ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయినా ఆయిల్ బాగా దండిగా వేసి పెడితే నిలువ ఉంటాయండి బాగా రోటి పచ్చడి కూడా. మామిడికాయ పులుపు కదా, చెడిపోదండి నిజంగా. నిజంగా అండి ఇట్లనే చాలా బాగుంది. పులుపు పులుపు ఉంది, కారము ఉప్పు అన్నీ సరిపోయినాయండి, చాలా బాగుంది. కొంచెం దంచుతానండి, ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా మెత్తగా కావాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చగానే ఉండాలి. ఆ కారంలో నాని భలే ఉంటాయండి అవి కూడా. ఎల్లిపాయలు భలే టేస్ట్ వస్తాయండి ఎల్లిపాయలు కూడా. అయిపోయిందండి మన మామిడికాయ రోటి పచ్చడి అయితే అయిపోయింది. నేనైతే తాలింపు పెడతాను ఇప్పుడు. తాలింపు పెడతానండి.
తాలింపుకండి నేను ఆయిల్ వేస్తున్నాను. చట్నీ కదండి, కొంచెము ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మూడు గంటలు వేసాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడుతున్నాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. చట్నీ కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఏ దాంట్లోకైనా చట్నీల కంటే ఆయిల్ ఎక్కువనే ఉండాలి కదా. ఆయిల్ అయితే హీట్ అయింది. నేను పోపు దినుసులు వేస్తాను. పొట్టు తీసి పెట్టినా కదండి ఎల్లిపాయలు, అవైతే వేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఒక రెండు ఎండుమిర్చి అయితే వేసానండి. కొద్దిగా పోపు దినుసులు వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు వేస్తాను. ఒక రెండు రెమ్మలు ఉంటుందండి ఇది, కరివేపాకు వేస్తున్నాను. ఇది కలుపుతున్నానండి. కరివేపాకు అనేది పచ్చిగా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేయాలండి ఆయిల్లో. మళ్ళీ మనం ఒకవేళ నిల్వ పెట్టుకున్నాం అనుకో, ఆ కరివేపాకు అనేది పచ్చిగా ఉంటే బూజు వచ్చేస్తుందండి. అందుకనే ఆయిల్లో బాగా కరివేపాకు ఫ్రై చేసుకున్న తర్వాతనే పచ్చళ్ళల్లో వేసుకోవాలి. అలాగే వేసేసుకుంటే బూజు వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడు చట్నీలో వేస్తున్నాను. బాగా ఇది కూడా బాగా ఫ్రై అయిందండి. మీకు ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇంగువ అయితే ఏ దాంట్లో వాడం మేము ఇంగువ. మీరు ఇష్టం ఉంటే ఇంగువ వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. కానీ నేనైతే వాడమండి మేము ఇంగువ. కొద్దిగా మెంతులు వేస్తాను. కొద్దిగా అయితే మెంతులు వేస్తున్నాను.
ఇది చాలా బాగుంటుందండి నిజంగా పచ్చడి. నిజంగా అంటే నిజంగా అండి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగానే. మీకు ఎలా వచ్చిందో, మీకు బాగా కుదిరిందో లేదో చెప్పండి మాకు కూడా, మేము కూడా వింటాము. నేనైతే చట్నీలో వేస్తున్నాను. మనం దంచి పెట్టుకున్నాం కదా, దంచి పెట్టుకున్నాం కదా పచ్చడి, దాంట్లో అయితే వేస్తున్నాను. అయిపోయిందండి. నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేస్తాను. సర్వింగ్ బౌల్లో తీస్తానండి. అయిపోయిందండి మన మా మామిడికాయ రోటి పచ్చడి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.